పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్ల పట్టణంలో జరిగిన సూపర్ సిక్స్ సభను గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చారిత్రాత్మక విజయానికి మరో మైలురాయిగా అభివర్ణించారు. ఈ సభకు సుమారు 35,000 మంది హాజరయ్యారని ఆయన తెలిపారు. పిడుగురాళ్లలోని జానుపాడు రోడ్డులో నిర్వహించిన ఈ సభ ఘన విజయం సాధించిందని యరపతినేని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ సభను విజయవంతం చేసిన అక్క చెల్లెమ్మలకు, మహిళా నాయకురాళ్లకు, నాయకులకు, కార్యకర్తలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకు మరియు పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రెండుసార్లు విభజింపబడిన ఆంధ్రప్రదేశ్ మొత్తం 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జాతీయ రాజకీయాల్లో ఒక ఆణిముత్యం చంద్రబాబు నాయుడు గారు 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు. అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో రాష్ట్ర విభజనప్పుడు 2013 సెప్టెంబర్ 1న ఆత్మగౌరవ యాత్ర ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడిన రోజు. ఈ రెండు రోజులు పురస్కరించుకుని నిన్న సెప్టెంబర్ 1 పిడుగురాళ్ళలో స్త్రీశక్తి కార్యక్రమాన్ని దాదాపు 35,000 మంది మహిళలు నిన్న హాజరై మరి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. గురజాల నియోజకవర్గంలోని అక్కలు, చెల్లెళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ ఇంటి పండుగలాగా మరి భావించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కూడా ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినందుకు అందరికీ, అక్కలకి, చెల్లెళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి.